జేడీ కేడీకి ఫోన్ చేసి సాధు నాయక్, చూడు జేడీ, ఒక చిన్న కేసు వచ్చింది, మన వాళ్ళు స్పాట్కి వెళ్ళారు, ఏదో సస్పిషియస్గా ఉందని చెప్పారు, కానీ ఏంటి అనేది వాళ్ళు గుర్తించడం లేదు, మీరు వెళ్ళి ఆ కేసుని సాల్వ్ చేయాలి అని చెప్పడంతో అలాగే ఓకే సార్ ఇప్పుడే బయలుదేరి వెళ్తాం అని దాత్రి కేదార్ ఇద్దరు స్పాట్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక కారు చెట్టు దగ్గర పూర్తిగా కాలిపోయి అందులో ఉన్న డ్రైవర్ కూడా పూర్తిగా కాలిపోయి ఎముకలు మాత్రమే మిగిలి ఉంటాయి. దాత్రి కేదార్ వచ్చి మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. మేడం, నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ ఈ కారు చాలా స్పీడ్గా వచ్చి ఈ చెట్టుకు గుద్దుకొని ఫైర్ వచ్చేసి మొత్తం కూడా కాలిపోయింది, అందుకే డ్రైవర్ కూడా డ్రైవింగ్ సీట్లోనే కూర్చొని కాలిపోయాడు అని ఫింగర్ ప్రింట్స్ ఏవి కూడా ఏమీ దొరకలేదు మేడం, పూర్తిగా కాలిపోయి ఉంది బాడీ మొత్తం కూడా అని రమ్య ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అవును అంతే కదా దాత్రి, స్పీడ్గా వచ్చి గుద్దుకోవడం వల్లే ఇది కాలిపోయి ఉంటుంది అని కేదార్ అంటూ ఉంటే, లేదు ఈ క్యాబ్ డ్రైవర్ని చంపేసి తర్వాత ఇలా యాక్సిడెంట్గా సృష్టించి కారు కాలిపోయేలా చేశారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు జేడి అని కేడి అడగడంతో, అవును ఇప్పుడు ఈ క్యాబ్ డ్రైవర్ని చూడండి, డ్రైవింగ్ సీట్లో ఎలా కూర్చొని ఉన్నాడో, అతని చేతులు స్టీరింగ్ మీద స్టిఫ్గా అలాగే ఉన్నాయి. ఒకవేళ యాక్సిడెంట్ అయిన తర్వాత కారులో ఫైర్ వచ్చినట్లయితే అతను పారిపోవడానికి ప్రయత్నించేవాడు, కానీ అతను చనిపోయిన తర్వాతే ఈ కారు కాలిపోయింది కాబట్టే స్టీరింగ్ పై చేతులు అలాగే కదలకుండా ఉన్నాయి. అంటే ఒక కారు క్యాబ్ డ్రైవర్ని ఇంత ప్రీ ప్లాన్డ్గా ముందే చంపేసి యాక్సిడెంట్ లాగా సృష్టించాడంటే అసలు ఈ క్యాబ్ డ్రైవర్ ఎవరై ఉంటారు, ఎందుకు ఇలాంటి పని చేసి ఉంటారో అర్థం కావడం లేదు అని కనిపెట్టాలి అని దాత్రి అంటుంది. సరే ఇంకా మొత్తం ఎవిడెన్స్లన్నీ సేకరిద్దామని అనుకుంటూ వాళ్ళు ఎక్కడికో వెళ్తూ ఉంటారు. అయితే ఒకచోట యామిని బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి చాలా ఎత్తుగా ఉన్న బిల్డింగ్ పైకి నిలబడి ఉంటుంది. కేడి అటు చూడు, యామిని బిల్డింగ్ పై నుంచి దూకబోతోంది అని యామిని ఆగు ఆగు అంటూ జేడీ కేడి ఇద్దరు కూడా పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు.